Sir, as a nutritionist మీరు చెప్పండి, ఇవాళ రేపు hair చాలా ఇంపార్టెంట్. సో hair చాలా బాగుండాలి, మన స్కిన్ లా చూడగానే అలా గ్లోయింగ్ లుక్ కావాలంటే ఏం చేయాలంటారు రెగ్యులర్ డైట్లో?
అంటే ఒకటండి, గట్ హెల్త్ బాగా ఉంటే మనకి అంతా కూడా స్కిన్ బాగుంటుంది, hair బాగుంటుంది, నెయిల్స్ బాగుంటాయి. కాబట్టి దానికి ప్రోబయోటిక్స్ వచ్చే ఫుడ్, ఫర్మెంటెడ్ అంటే పులయబెట్టినటువంటి పులిసిన పెరుగు కానివ్వండి, పులిసిన మజ్జిగ కానివ్వండి, అది తాగటం మంచిది. తర్వాత కీరా, యాపిల్, వీటిల్లో ఇవి కూడా ప్రోబయోటిక్స్ అనమాట. అవి తినటం వలన మనకి స్కిన్ బాగుంటుంది, hair బాగుంటుంది, నెయిల్స్ బాగుంటాయి. తర్వాత నట్స్, ఇది బాదములు కానివ్వండి, లేకపోతే క్యాష్యూస్ కానివ్వండి, ఈ ఇలాంటి నట్స్ ఏ నట్స్ తీసుకున్నా కూడా వాటిలో విటమిన్ ఈ ఉండటం వలన మనకి hair, స్కిన్ను, తర్వాత నెయిల్స్ హెల్తీగా కనపడతాయి, గ్లో గ్లో అవుతాయి అన్నమాట. తర్వాత sleep sleep eight hours sleep వచ్చేటట్టు చూసుకోవాలి. వాటర్ సఫిషియెంట్గా తాగాలి. అంటే లేడీస్ అయితే టూ పాయింట్ సెవెన్ లేదా త్రీ లీటర్స్ వరకు తాగొచ్చు. మగవాళ్ళు త్రీ పాయింట్ ఫైవ్, మూడున్నర లీటర్లు నీళ్ళు హైడ్రేటెడ్గా ఉండాలి. స్కిన్ మెరవాలి అంటే ఎప్పుడు కూడా ఒక్కసారి తాగకూడదండి నీళ్ళు. గ్లాస్ కంటే ఎక్కువ తాగు, టూ ఫిఫ్టీ ఎంఎల్ తాగాలి ఎప్పుడు తాగినా. ఒక గ్లాసు ఇంటర్ ఇంటర్మీడియట్గా తాగుతూ ఉండాలన్నమాట. ఒక గంట గంటకు ఒక గ్లాస్ చొప్పున మేలుకున్నంతసేపు తాగితే స్కిన్ కూడా బాగా హైడ్రేట్ అవుతుంది, గ్లో అవుతుంది.
ఓ, సో ఒకటేసారి ఎక్కువ వాటర్ తాగితే
అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఒక్కసారి మీరు లీటర్ తాగితే ఉపయోగం లేదు. ఓ దాంట్లో మీకు ఉపయోగపడేది టూ ఫిఫ్టీ ఎంఎల్, మిగతాదంతా వేస్ట్గా పోవాల్సింది.